ఎస్టి జెన్యూస్ కి స్వాగతం రాష్ట్ర పార్టీ పెరుగు మేరకు మరియు మంచిర్యాల జిల్లా బీజేపీ అధ్యక్షుడు నగనూరి వెంకటేశ్వర గౌడ్ ఆదేశాలతో నిన్న చెన్నూరు పట్టణ బీజేపీ అధ్యక్షుడిగా తుమ్మ శ్రీపాల్ గారిని ప్రకటించడం జరిగింది అయితే ఈ రోజు చెన్నూరు పట్టణ కార్యాలయంలో చెన్నూరు పట్టణ బీజేపీ నూతన అధ్యక్షుడిగా తుమ్మ శ్రీపాల్ గారికి మంచిర్యాల జిల్లా బీజేపీ అధ్యక్షులు నగనూరి వెంకటేశ్వర గౌడ్ గారి చేతుల మీదుగా నియామక పత్రం ఇవ్వడం జరిగింది అదే విధంగా శుభాకాంక్షలు తెలపడం జరిగింది ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ కౌన్సిల్ సభ్యులు బత్తుల సమ్మయ్య గారు మాజీ పట్టణ బీజేపీ అధ్యక్షులు జాడీ తిరుపతి గారు పట్టణ ప్రధాన కార్యదర్శి గరేపల్లి వెంకట నరసయ్య గారు మాజీ రాష్ట్ర ఓబీసీ కార్యవర్గ సభ్యులు కొండపక్క చారి గారు మాజీ ఆప్షన్ సభ్యులు కేవీఎం శ్రీనివాస్ గారు చెన్నూరు రూరల్ బీజేపీ అధ్యక్షులు బుర్రా రాజశేఖర్ గౌడ్ గారు రాష్ట్ర బీజేవైఎం వైఎం కార్యవర్గ సభ్యులు శివకృష్ణ గారు మాణికరావుత్ శంకర్ వంశీ గౌడ్ కాయిత రాజేశ్వర్ వెంకటేష్ కాయిత బొజ్జా పోషం రాజాబాబు వినోద్ దుర్గా ప్రసాద్ రాజన్న చెన్న శ్రీకాంత్ మరియు తదితరులు పాల్గొన్నారు రోజుల లోపల మరి మున్సిపాలిటీ లోపల భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసే విధంగా అందరినీ కలుపుకొని తన తన భేదం లేకుండా మనతోటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కొంత తేడా లేకుండా అందరినీ కూడా కలుపుకొని ముందుకు పోయి భారతీయ జనతా పార్టీ జెండాను మున్సిపల్ పదే ఆడే విధంగా కృషి చేయాలని నేను కోరుతూ తెలియజేస్తూ ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా ఈ నెల ఐదవ తేదీ జాతీయ రైదాన్ నెంబర్ త్రీ సిక్స్టీ త్రీ ఏదైతే శ్రీరాంపూర్ నుంచి వాంకిడి వరకు మూడు వేల ఐదు వందల కోట్లతోటి నిర్మాణం జరిగిందో ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడానికి గౌరవనీరు నితిన్ గడ్కరీ గారు కేంద్ర జాతీయ రహదారుల శాఖ మంత్రులు వారు ఇచ్చేస్తున్నారు వారితో పాటుగా మరి కేంద్ర శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బల్లి సంజయ్ కుమార్ గారు ఎంపీ కోడెం నగేష్ గారు ఎమ్మెల్యే పల్వాయి హరీష్ బాబు గారు జిల్లాకు చెందినటువంటి భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు కేంద్ర రాష్ట్ర నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కాబోతా ఉన్నారు ఈ కార్యక్రమం ఆసిఫాబు సిర్పూర్ కాగజ్ నగర్ క్రాస్ రోడ్ వద్ద పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది దీనికి సంబంధించినటువంటి సమీక్ష కార్యక్రమం కూడా ఇప్పుడు నిర్వహించడం అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం లోపల పాల్గొనడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బూత్ స్థాయి కార్యకర్త నుండి రాష్ట్ర స్థాయి కార్యకర్త వరకు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం లోపల పాల్గొని విజయవంతం చేయాలి ఇదివరకే టిఆర్ఎస్ పార్టీ నాయకులు దాన్ని ఏదో బాలే కట్టుకున్నట్టు క్లెయిమ్ చేసుకున్నారు డ్రోన్ వీడియోలు తీసి ఆ వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టుకున్నారు ఇదంతా తప్పుడు ప్రచారం అని తెలియజేస్తా ఉన్నాము ఈ సందర్భంగా కేంద్ర మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క మూడు వేల ఐదు వందల కోట్లతోటి ఈ యొక్క మూడు నియోజక మూడు నియోజకవర్గాలతో పాటు బొమ్మరమీమ్ ఆసిఫాబాద్ నియోజకవర్గంలోని జిల్లాలోని రెండు జిల్లాలలో తొంభై మూడు కిలోమీటర్ల రోడ్డు ఈ రోజు నాలుగు లైన్ల రోడ్డు ఒక గంట ఒక అరగంట లోపల ప్రయాణం చేసే విధంగా బ్రహ్మాండంగా తయారు చేసినటువంటి రోడ్లు జాతికి అంకితం చేయబోతున్న సందర్భంగా వారికి ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాల లోపల హాజరు కావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను జై